బాలు సేటు దగ్గరికి వచ్చి నువ్వు చేసింది ఏమైనా బాగుందా చెప్పు, నడి రోడ్డు మీద నా భార్య ముందు నా కారుని నా దగ్గర నుండి లాక్కొని వచ్చేస్తావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సేటు అయితే నువ్వు చేసింది ఏమైనా బాగుందా, నన్ను కొట్టడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. సరే సరేలే కానీ నా కారుని నాకు ఇచ్చేస్తే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే బాలు అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సేటు అయితే నీ కారు నీకు దక్కాలి అంటే నువ్వు నా కాలు దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగితే నీ కారు నీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలుకి చాలా కోపం వచ్చేసి ఏంటి నీ కాలు నేను పట్టుకుంటే నువ్వు నాకు నా కారుని ఇస్తావా, నీ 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 జుత్తులు మారిన అక్క వేషాల ముందు నేను కుక్కలాగా నా తల వంచాలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సేటు అయితే సరే సరే ఎల్లైతే నీ గోదా నీ కడుపు మార్చుకో వెళ్ళి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న బాలుకైతే చాలా కోపం వచ్చేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే తాగేసి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న మీనా అయితే ఏవండి ఏవండి అని చెప్పేసి అయితే తనని వెనక్కి లాగేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ వాళ్ళు అది చూసి లోపలికి రండి అల్లుడు బాబు అని చెప్పేసి అయితే తనని లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే ఆ మీనా వాళ్ళ అమ్మని చూసి ఏంటండి తిన్ని నాకు కట్టబెట్టారు కానీ ఇది ఎప్పుడు నా జీవితంలోకి వచ్చిందో అప్పటి నుండి కష్టాలే నాకు మొదలయ్యాయి అని చెప్పేసి అయితే మీనాను చూసి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నాకు ఇలా జరగడానికి గల కారణం ఈ మీనానే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నా కుటుంబం ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉంది అంటే దానికి కారణం ఇప్పుడు నీ కూతురే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఈ పూల కంప వల్ల నాకు ఎన్ని కష్టాలు వస్తున్నాయో మీకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.